బతుకమ్మ నేలను ముద్దాడి గంగను స్పర్శించి పుట్టమన్నును పూజించే అతిపెద్ద పూల పండుగ.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
భాద్రపద అమావాస్య రోజున ఎంగిలిపూల బతుకమ్మతో మొదలుపెట్టి దుర్గాష్టమి రోజున జరుపుకునే సద్దుల బతుకమ్మ వరకు మొత్తం 9 రోజులు 9 పేర్లతో బతుకమ్మ పూజలందుకుంటుంది.
ఆ సింగిడిలో రంగులనే దోసి తెచ్చి తెచ్చి తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి.
ఈ బతుకమ్మ పండుగ వెనుక చాలా కథలున్నాయి. కానీ ఒక కథ మాత్రం ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది. పూర్వం తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రకూట రాజులు పరిపాలించేవారు. వేములవాడ చాళుక్యులు రాష్ట్రకూటుల వద్ద సామంతులుగా ఉండేవారు. చోళులకు రాష్ట్రకూటులకు మధ్య యుద్ధం జరిగినప్పుడు వేములవాడ చాళుక్యులు రాష్ట్రకూటులకు మద్దతుగా నిలిచారు. అయితే క్రీస్తు శకం 973లో చాళుక్య రాజైన తైలపాడు రాష్ట్రకూటులకు చివరి రాజుగా వ్యవహరించిన కర్కుడిని హతం చేసి కళ్యాణి చాళుక్య రాజ్యాన్ని నెలకొల్పాడు. క్రీస్తు శకం 997లో తైలపాడు మరణించడంతో అతని కుమారుడైన సత్యశ్రాయుడు రాజపీఠాన్ని అధిష్ఠించాడు. వేములవాడలో ప్రసిద్ధి చెందిన రాజరాజేశ్వరి దేవి ఆలయం ఉంది. ఆపదల్లో ఉండేవారికి రాజరాజేశ్వరి అండగా ఉంటుంది.